హలో అందరికీ, ఈరోజు Sunday vlog అయితే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆదివారం అంటే సెలవు కదా, పని తక్కువ ఉంటుందని అనుకుంటారు. కానీ మిగతా రోజులతో పోల్చుకుంటే ఆదివారమే బోల్డంత పని ఉంటుంది, డబల్ పని ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మిగతా రోజుల్లో ఏంటంటే నా మటుకు నాకైతే 8:30 కల్లా ఇంట్లో అందరూ ఎటోళ్ళటు వెళ్ళిపోతారు క్యారేజీలు పెట్టిస్తే. ఇక 8:30 నుంచి ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను. అందరూ వెళ్ళిపోయాక నేను ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా నాకు స్టిచ్చింగ్ చేసుకునే ఏమన్నా ఉంటే చేసేస్తాను. ఇంకా నాకు వంటగదిలోకి వెళ్ళే పని ఉండదు. వాళ్ళతో పాటే నాకు ఒక్కదానికి మళ్ళీ సపరేట్గా ఎందుకని వంట చేసేస్తాను పొద్దున్నే. ఇంకా అందుకని ఇంకా సాయంత్రం దాకా పని ఏమి ఉండదు. సాయంత్రం 4ంటికి మళ్ళీ టీ తాగడానికి వంటగదిలోకి వెళ్తాను, అప్పుడే గిన్నెలు కడిగేస్తాను. కానీ ఈరోజు ఆదివారం కదా అని చెప్పి పొద్దు పొద్దున్నే ఈ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. బయట తుడిచేసి ముగ్గు పెట్టేసి ఇంట్లో తుడిచేసిన తర్వాత మనకి ఇక్కడ డస్ట్ అయితే ఎక్కువ వస్తుంది. రోజు తుడిచిన పొడిగుడ్డతోటి సోఫా మీద దుమ్ము కనిపిస్తూనే ఉంటుంది. అందుకని ఈరోజు డీప్ క్లీన్ చేద్దాంలే అని చెప్పి వాటర్లో కొద్దిగా లైజాల్ వేసేసి తడిగుడ్డతోటి మొత్తం తుడిచేద్దామని ఫిక్స్ అయిపోయి ఇలా స్టార్ట్ చేశాను. కొంచెం స్టార్ట్ చేస్తే చాలు కదా మనకి, ఇంకా వదిలేదే లేదు. నేనైతే అంతే, సోఫా తుడిచానా తర్వాత టీపై కూడా తుడిస్తే బాగుండు అనిపిస్తుంది, దాన్ని తుడిచాను. ఆ తర్వాత సరే డైనింగ్ టేబుల్కి కూడా కొంచెం దుమ్ము ఉన్నట్టుంది, దాన్ని కూడా తుడిచేద్దాము, ఎలాగో తుడుస్తున్నాం కదా అని చెప్పి దాన్ని తుడిచేశాను. ఆ తర్వాత అంతటితో సరిపెట్టకుండా స్విచ్ బోర్డులు ఇంకా ఫ్రిడ్జ్ మొత్తం తుడిచేశాను. ఇవన్నీ తుడిచేసేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇక నేను వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వంట పని అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఇవాళకైతే వీటితో సరిపెట్టేస్తాం అనుకుంటున్నాను. కానీ ఇంకా ఇంట్లో సర్దాల్సినవి బోల్డ్ అయితే ఉన్నాయి. మేజర్గా నా బట్టలు అయితే ఉన్నాయి. నా బట్టలు, పిల్లల బట్టలు మొత్తం ర్యాకుల నిండా మొత్తం క్లమ్జీగా ఉన్నాయి. వాటినైతే సర్దాలి. ఒకరోజు ఖాళీ చేసుకొని ఒక పూటంతా సరిపోయేలాగుంది. అవి ఈరోజు పెట్టుకుంటే అవ్వదులే, ఇంకొక రోజు చూద్దామని చెప్పి ఈ రోజుకి ఇంత మటుకు క్లీన్ చేశాను. ఇక 2 డేస్ బ్యాక్ చేపలు తీసుకొస్తే కొన్ని ఎక్కువగా ఉన్నాయని చెప్పి కొన్ని చేసి మిగతా ఫ్రిడ్జ్లో పెట్టాను. అవి ఎక్కువ కూలింగ్ ఉండేసరికి ఇలాగా వాటర్లో ఉంచి పెడితే ముక్కలు అనేవి అంటుకున్నాయి కదా, నేను అంతా రెడీ చేసుకునేసరికి అవి కూలింగ్ తగ్గుతాయని చెప్పి అలా చేశాను. ఈలోగా సోఫా అయితే నీట్గా ఆరిపోయింది కదా, ఈ కుషన్లన్నీ నీట్గా సర్దేసి ఒకసారి ఇలా చూసేయండి ఎంత నీట్గా ఉందో. ఇలా నీట్గా ఉంటే నాకు ఏంటంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఇంకా పని చేయాలన్న హుషారు కూడా వస్తుంది. ఎక్కడెక్కడ నీట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తే అదొక సాటిస్ఫాక్షను. ఇప్పుడు నేను ఫ్రెష్ అయిపోయి పూజ అంతా చేసేసి బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేసాను. ఇంకా దోశ పిండి కొద్దిగా ఉంది, సర్లే ఎగ్ దోశ వేద్దామని చెప్పి వేస్తున్నాను. నేను ఎగ్ దోశ వేసేటప్పుడు అందులోకి కారం అయితే నార్మల్ది కాకుండా మనం ఫ్రైల్లోకి వేసుకుంటాం కదా, దాన్ని అయితే వేస్తాను. ఒక సైడు దోశ వేస్తున్నాను, ఇంకొక సైడు రైస్ పెట్టాను. ఇప్పుడు ఈ దోశ వేసేటప్పటికి టైం ఎంత అయిందంటే 11 o'clock అయింది. ఇంకా 2 దోశలు వేసేసి హర్ష ఒకటి ఇచ్చేసి నేను ఒకటి తినేసాను.
తిన్న తర్వాత ఇంకా చింతపండు నానబెట్టేసి ఈ చేపలు ముక్కలు ఏంటంటే కొన్ని మందపాటి, కొన్ని పల్చగా ఉండేవి ఉన్నాయి ఫ్రై కోసం, పులుసు కోసం. దోశ బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ పులుసుకి రెడీ చేయాలి, ఆ తర్వాత ఫ్రైకి. ఎందుకంటే లాస్ట్ టైము పులుసు మాత్రమే చేశాను, మనోళ్ళు ఫ్రై అయితే బాగా ఇష్టంగా తింటారు, ఫ్రై చేయలేదని గొడవ చేసేసారు. కానీ పోయినసారి అయితే చేయలేదు, ఎలాగలాగా మేనేజ్ చేశాను. ఇంక ఈసారి తప్పేటట్లేదు, అందుకని ఫస్ట్ పులుసు చేసేసి ఆ తర్వాత ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువే వేస్తాను చేపల పులుసులోకి, టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇక ఒక 3 టమోటాలు అయితే తీసుకున్నాను, వీటిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకొని కూర చేయడం స్టార్ట్ చేయాలి. ఏ టైం అవుతుందో ఏంటో దీన్ని మొత్తం చేసేసరికి. ఆదివారం సెలవని ఎవరన్నారో కానీ ఆడవాళ్ళకి సెలవని ఎక్కడ సెలవు ఉండేది అసలు. మిగతా రోజుల్లో ఒక గంట అయినా అట్లా రెస్ట్ తీసుకునేదానికి ఉంటుంది, కానీ ఈరోజు ఉంటుందో లేదో డౌటేను. మొత్తానికైతే 12 నుంచి 1:30 దాకా వంటగదిలోనే కంటిన్యూగా నించొని ఈ పనులన్నీ చేసేసరికి నాకైతే కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. ఎక్కువసేపు కంటిన్యూగా నించుంటే నాకైతే ఒక కాలు విపరీతంగా నొప్పి వస్తుంది. ఇంట్లో వాళ్ళు ఏంటంటే నువ్వు అంతసేపు నించోవడం ఎందుకు, కూర్చొని కట్ చేసుకోవచ్చు కదా అంటారు. కానీ వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలంటే డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కొన్ని వాటర్ తెచ్చుకొని, వెజిటేబుల్స్ తెచ్చుకొని అక్కడ కూర్చొని కట్ చేసి, అక్కడ మనం కట్ చేసేటప్పుడు వాటరు ఇంకేమన్నా పడినా మళ్ళీ వాటిని తుడుచుకొని, మనకు అసలే ఓసిడి ఎక్కువ, ఎక్కడ ఏం పడినా వెంటనే తుడిచేయకపోతే మనసు లాగుతూ ఉంటుంది, ఎల్లు అక్కడ తుడు తుడు అన్నట్టు. ఇంకా తుడిచేదాకా నిద్రపోను అనమాట. అది ఏ టైం అయినా కానీ ఎక్కడన్నా కానీ ఎంత డస్ట్ పడితే దాన్ని చిమ్మేయడమే, ఇంకా చిమ్మకపోతే ఇంకా మనసంతా లాగుతూ ఉంటుంది అనమాట. అది అలవాటు అయిపోయింది. ఇంకా అందుకని ఇదంతా అవ్వదులే అని చెప్పి కొంచెం కష్టమైన ఇలాగా నించొని చేసేస్తున్నాను. ఇక్కడ కూలింగ్ అయితే తగ్గిపోయి ముక్కలన్నీ సపరేట్ చేసేస్తాను. లావుగా ఉన్న పీసులన్నీ ఒక ప్లేట్కి, సన్నగా ఉన్నాయని ఒక ప్లేట్కి, సన్నగా ఉన్నాయి అయితే ఫ్రై కోసము, ఇవి మందపాటి అన్నీ పులుసు కోసం అనమాట. ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి కదా, ఇంకా ఇందులో టమాటా ముక్కలు వేసేసి మూత పెట్టేస్తే మెత్తగా ఉడికిపోతాయి. నెల్లూరు అంటేనే చేపల పులుసుకి ఫేమస్, చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. మన సైడ్ దొరికే చేపలే అంత టేస్ట్ ఉంటాయేమో అనిపిస్తుంది నాకు. సరే, ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు ఈలోగా ఫ్రై కోసం రెడీ చేసుకుంటున్నాను. ఈ ఫ్రైకి నార్మల్గా అందరు వేసేలాగా ఉప్పు, కారం, పసుపు, కార్న్ఫ్లవర్ అని వేసి మిక్స్ చేసేసి, fish fry మసాలా ఉంది దాన్ని కొంచెం వేసాను టేస్ట్ కోసం, అంటే ఫ్లేవర్ కోసం. ఏదో అల్లం పేస్ట్ వేసాను కొద్దిగా. మామూలుగా ఏంటంటే ఈ fish fry మసాలా ఒక్కటే వేసేసి అందులో కొంచెం లెమన్ జ్యూస్ వేసి కొంచెం సాల్ట్, వాటర్ యాడ్ చేసి యూస్ చేస్తారు. కానీ నేను అలా వేయకుండా కొద్దిగా ఫ్లేవర్ కోసం మాత్రమే వేసాను, కొంచెం చేంజ్ చేశాను. నేను ఎప్పుడు ఫిష్ని డీప్ ఫ్రై చేయలేదు, ఈరోజు ఫస్ట్ టైం చేద్దాం అనుకుంటున్నాను. ఆ మసాలా అంతా చేపలకు అలాగ పట్టించేసేసి కాసేపు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు పోసేసి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి కొంచెం అల్లం పేస్ట్ వేసేసి బాగా కలిపేసుకొని మూత పెట్టేద్దాము. మంచిగా ఉడుకుతూ ఉంటుంది.
నేనేంటంటే ఫస్ట్ నుంచి చింతపండు పులుసు మాత్రమే ఉడికిస్తాను. ఎందుకంటే చింతపండు పులుసు పల్చగా ఉంటుంది కదా, అది బాగా చిక్కబడేంత వరకు ఉడికిస్తాను. కొంచెం బాగా చిక్కబడిన తర్వాత ఇక ఫైనల్గా ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి అన్నప్పుడు చేప ముక్కల్ని అందులో వేస్తాను. హై ఫ్లేమ్లో ఉంటుంది కాబట్టి 5 నిమిషాలు సరిపోతుంది చేప ముక్కలు ఉడికేదానికి. అలా అయితే మనకి పులుసు చిక్కంగా ఉంటుంది. లేదంటే పులుసుతో పాటు ముక్కలు కూడా ముందే వేసామంటే ముక్కలు అనేవి విరిగిపోతాయి. అందుకని నాకు ఇలానే అలవాటు. ఇప్పుడు చూడండి, ముక్కలు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంచేసి ఒక 5 నిమిషాల లోపే మనకి మంచిగా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత ఫైనల్గా అయితే వెన్న కానీ ఉండి ఇంట్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ప్రజెంట్ అయితే లేదు. మేము పాలు బయట తెచ్చుకుంటాము, ప్యాకెట్లు కాకుండా. పాలైతే వెన్న చాలా వస్తుంది. కానీ ఈ మధ్య పాలు ఎక్కువ ఇచ్చేదానికి గేదెలకి ఏం పెడుతున్నారో ఏమో కానీ పాలు స్మెల్ అయితే వస్తున్నాయి. టీ కంటే ఏ అల్లము యాలక్కాయలు వేసుకుని ఎలాగో మేనేజ్ చేసుకుంటున్నాం, కానీ పెరుగు అయితే అస్సలు తినలేకపోతున్నాం. అందుకని పెరుగు చేయట్లేదు. కాబట్టి ఇంట్లో అస్సలు వెన్న లేదు. అదొక్కటి మిస్ అయింది చేపల పులుసులో. ఇక ఫ్రై అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఇదే ఫస్ట్ టైము నేను డీప్ ఫ్రై చేయడము. నార్మల్గా ఐరన్ ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసి కాలుస్తాను. లాస్ట్ టైం వీడియో కూడా నేను షేర్ చేశాను. కానీ అందరూ డీప్ ఫ్రై చేస్తారు కదా, ఒకసారి ట్రై చేద్దాము టేస్ట్ ఎలా వస్తుందా అని చెప్పి ట్రై చేశాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైం అయినా కూడా. నాకు పెద్ద వంటలేం రావు, వచ్చింది తక్కువ వెరైటీలైనా వచ్చినంత వరకు పర్ఫెక్ట్గా చేయగలను. ఇవన్నీ అయితే ఇలాగా అయిపోతూ ఉన్నాయి చిన్నగా. ఇక ఒక పక్క ఈ చేపలు ఫ్రై చేస్తానే, ఇంకో పక్క ఇందాక వాడిన గిన్నెలు మొత్తం అన్నీ వాడేసాను కదా, ప్లేట్లు అన్నీ, వాటన్నిటిని సెట్ చేసేసి ఈ ప్లాట్ఫామ్ మీద ఏం లేకుండా మొత్తం క్లియర్ చేసేసాను. నేనేం చేస్తానంటే అన్ని గిన్నెలన్నిటికీ అన్నీ వంట చేసేటప్పుడు మొత్తం పూసేసి అన్నీ ఒక షింక్ నిండా వేసేసుకొని కడగడం ఫస్ట్ నుంచి నేను అలాగే అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు టమోటాలు కట్ చేసి ఒక ప్లేట్లో వేసాను కదా, ఆ ప్లేట్కి ఎటువంటి జిడ్డు ఉండదు. చింతపండు పులుసుది కానీ, ఉల్లిపాయలు కట్ చేసింది ప్లేట్లో వేసుకున్నవి కానీ ఇవన్నీ నార్మల్ వాటర్తో కడిగితే సరిపోతాయి. అందుకని ట్యాప్ కింద పెట్టేసి ఊరికే అలా చేత్తో ఒకసారి రుద్దేసి కడిగి స్టాండ్లో వేసేస్తాను. ఏదైనా జిడ్డు ఉంది, ఆయిల్ కానీ ఇంకేదైనా జిడ్డు ఉంది అన్నవి మాత్రం తీసి షింక్లో వేసేస్తాను. మొత్తానికి ఈ ప్లాట్ఫామ్ మీద అయితే ఏం లేకుండా చేస్తాను నీట్గా. అలా ఉంటేనే ఏంటంటే పని చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. లేకపోతే దీని నిండా బండ నిండా అన్ని అడ్డాలు పెట్టుకుంటే పని అస్సలు చేయాలనిపించదు. ఇక ఈ గిన్నెలు అయితే ఎప్పటికప్పుడు కడిగేస్తూ ఉంటే మనకి అంత స్ట్రెయిన్ అనిపించదు, చాలా ఈజీగా కూడా అయిపోతాయి. ఇక మధ్యాహ్నం వంట అయిపోయేసరికి చాలా లేట్ అయిపోయిందని చెప్పాను కదా, బాగా వేడిగా ఉంది. ఇక అందుకని ఈ గిన్నెలు అయితే షింక్లో ఉన్నాయి, వదిలేసి సాయంత్రం 4ంటికి కడిగేస్తాను. ఇవి వచ్చేసి పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి చేసిన తర్వాత ఉన్న గిన్నెలు. చూడండి, ఒక్కో పూట కడగకపోతే ఎన్ని ఆగిపోయాయో. ఇంక ఇప్పుడు కడగాలన్నా ఇది అవ్వదు. ఇంక అందుకని ఎంతో కొంత తినేసి రెస్ట్ తీసుకొని ఈవినింగ్ 4 o'clockకి టీ తాగేసి ఇంకా వాటి పని చూడాలి. నేను చేసిన కూర ఒకసారి చూడండి, చల్లారితే మనకి కలర్ కూడా బాగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.